తన రెండో విడత పాలన సమయంలో అమెరికాలో జన్మించిన చిన్నారుల కోసం అధ్యక్షుడు ట్రంప్ సరికొత్త పథకాన్ని తెరపైకి తెచ్చారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మధ్య అమెరికా పౌరులకు జన్మించే ప్రతి చిన్నారి పేరిట వెయ్యి డాలర్ల సొమ్ముతో ఓ ఇన్వెస్ట్మెంట్ ఖాతాను ప్రభుత్వం ఉచితంగా తెరుస్తుంది. వీటిని ట్రంప్ ఖాతాలుగా పిలువనున్నారు. ఈ విషయం సోమవారం శ్వేత సౌధంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చకు వచ్చింది. దీనిలో Uber, Goldman Sachs, Dell Technologies వంటి సంస్థల సీఈఓలు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి తర్వాత నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి మధ్య జన్మించే అమెరికన్ పౌరులకు ఫెడరల్ ప్రభుత్వం ఏకమొత్తంగా వెయ్యి డాలర్లను ట్యాక్స్ డెఫర్డ్ ఖాతాలో జమ చేస్తామని ట్రంప్ పేర్కొన్నారు. ఈ ఖాతాలను పిల్లల సంరక్షకులు నియంత్రిస్తారు. వారు ఈ ఖాతాలో ప్రైవేటు కాంట్రిబ్యూషన్ కింద ఏటా ఐదు వేల డాలర్ల వరకు జమ చేసే అవకాశం ఉంది. ఇవి భావితరాల దీర్ఘకాలిక ఆర్థిక అభివృద్ధిని బలోపేతం చేసేందుకు ఉపయోగపడతాయని ట్రంప్ అభిప్రాయపడ్డారు. ఈ ఖాతాలను ప్రైవేటుగా నిర్వహిస్తూ ఆ చిన్నారికి పద్దెనిమిదేళ్లు నిండే వరకు వడ్డీని అందులో జమ చేస్తారు. ఇది అన్ని రకాల ఆదాయ వర్గాల వారి పిల్లలకు వర్తిస్తుంది. కాకపోతే చిన్నారి తల్లిదండ్రుల్లో కనీసం ఒకరు వర్క్ ఆథరైజేషన్తో పాటు సోషల్ సెక్యూరిటీ నెంబర్ను సమర్పించాల్సి ఉంటుంది. ఇక వెనుకబడిన వర్గాలకు లబ్ధి చేకూర్చే పథకాలను నిలిపివేసి ఇటువంటి వాటికి ట్రంప్ మద్దతు తెలపడం పలు వర్గాలను ఆందోళనకు గురిచేస్తుంది. దేశాల ఎదుగుదల, పతనం అనేవి సంపదలో వ్యత్యాసాల నుంచి వ్యవస్థపై ప్రజలకు నమ్మకం పోయినప్పుడు చోటు చేసుకుంటాయని సిలికాన్ వ్యాలీ ఇన్వెస్టర్ గెరెస్టనర్ వెల్లడించారు. ఈ బిల్లును ప్రతినిధుల సభలో ఆమోదించారు. ఇక సెనెట్లో పాస్ కావాల్సి ఉంది. కానీ అక్కడ కొంత ప్రతిఘటన ఎదురుకావచ్చని భావిస్తున్నారు.